హాయ్ వివర్స్, మనం వచ్చేసి చదరంగము ఆట అనేటువంటిది 6th standard second language Telangana గవర్నమెంట్ది చూస్తున్నాము. ఆట ఆట చదరంగము ఆట, తెల్లని నల్లని గడులకు నడుమ ఆ యొక్క చదరంగము ఎలా ఉంటుందంటే మనము తెలుపు నలుపు అనేటువంటి గడులు ఉంటాయన్నమాట. తెల్లని నల్లని గడులకు నడుమ పావులు కదుపుతూ ఆడే ఆట, ఒక్కొక్కటి కదుపుతూ ఉండేటువంటి ఆట. ఆట ఆట చదరంగం ఆట. ఒంటె గుర్రం రాజు మంత్రి ఏనుగు భటులతో ఆడేటువంటి ఆట. ఇది వచ్చేసి కంప్లీట్గా వచ్చేసి రాజులతో, బంటులతో, తర్వాత వచ్చేసి భటులతో, తర్వాత సైనికులతో, రాజు మంత్రి రాణి గుర్రము ఒంటె ఏనుగు వీటిలతో ఆడేటువంటి ఆట. ఆట ఆట చదరంగపు ఆట. ఎత్తుకు పై ఎత్తులు వేస్తే అదను చూసి ఓడించేటువంటి ఆట. ఆట ఆట చదరంగపు ఆట. ఆ కాలంలో వచ్చేసి ఈ యొక్క రాజులు మామూలుగా వచ్చేసి రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు ఒకరి రాజ్యం పైన ఇంకొక రాజ్యము ఎత్తులు వేస్తూ ఉంటారనమాట, ఆ యొక్క ఓడించడం కోసము. ఆ విధంగా ఈ యొక్క ఆటని మరల్చడము జరిగిందనమాట. సైనికులు, తర్వాత వచ్చేసి గుర్రము, ఏనుగు, రాణి, రాజు, సో ఈ విధమైనటువంటి భటులతో, ఈ మంత్రి, ఏనుగులతో ఉండేటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటువంటిది ఈ యొక్క ఆటకి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఆటని అందరికీ తెలిసిందే అనమాట. ఎత్తుకు పై ఎత్తు వేసేటువంటి ఆట అనమాట. సో అదను చూసుకొని ఓడించేటువంటి ఆట ఇది చదరంగపు ఆట. కింది పదాలను చదవండి. దండ, చంపక, మంట, కంచం, ఆగడం, వందనం, పంచడం, ఆట, దయ, గంట, మంచం, జగం, వంచన, వచనం, ఆశ, చవక, దవడ, దండ, దండకం, అందటం, ఈదగలం, ఆవ, గజం, పంట, నటన, ఆశయం, ఆచమనం, చదవడం, ఆన, జంట, దండన, నందనం, ఆలయం, దంచడం, చకచక, ఊట, వంట, చలం, చదరం, చందనం, గడపడం, చరచర.